హలో అండి అందరికీ, welcome back to Surishiraj vlogs అండి. టుడే రెసిపీ వచ్చి చూస్తేనే అర్థమైపోతుంది కదా, బీరకాయలతో శనగపప్పు కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ బీరకాయలో శనగపప్పు వేయడంలో తినేటప్పుడు ఆ పప్పు అనేది పంటికి తగులుతూ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అందరికీ ఒక రిక్వెస్ట్, వీడియో ఎవరైనా మన ఇందులో చూసే వాళ్ళలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ వీడియోనైతే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూసి వీడియోనైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి, సపోర్ట్ చేయండి. ఇంకా కర్రీ విషయానికి వస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, నిజంగా సూపర్గా ఉంటుంది. వీటిని నేను చేసి చెప్పినట్లు చేసుకొని ట్రై చేసిన అంటే మళ్ళీ మళ్ళీ కూడా చేసుకొని తింటారు, అంత బాగుంటుంది కర్రీ అయితే. నిజంగా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇంకా వీడియో విషయానికి వెళ్ళిపోదాము. ముందుగా వీటి కోసమని ఒక బౌల్లోకి ఒక కప్పు అంటే ఒక గ్లాస్ వరకు అయితే వేసుకున్నాను. అంటే మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. వేసుకొని 2-3 టైమ్స్ వాష్ చేసుకుని వాటిని అయితే బాగా నానబెట్టుకోవాలి. ఇంకా నానబెట్టుకున్నాక ఇంకా బీరకాయ కర్రీ చేయడానికి కావాల్సిన టమాటో, ఆనియన్స్, పచ్చిమిర్చి, బీరకాయ అన్నీ కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాక ఇంకొక పక్క అయితే స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత ఆవాలు పప్పు, పచ్చిమిర్చి, సన్న కట్ చేసుకున్నటువంటి వెల్లుల్లిపాయలు, ఆనియన్స్ అన్నీ వేసి వేయించుకోవాలి. ఇంక ఇంత లోపల అయితే మనకి శనగపప్పు కూడా నానిపోతుంది. ఎక్కువసేపు నానాల్సిన పని లేదు, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుంది. నానిన తర్వాత వాటర్ని అయితే వంచేసి శనగపప్పునైతే ఇక్కడ మనము వేయించుకున్నాం కదా ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ, వీటిని ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం నానబెట్టుకున్న పచ్చెనగపప్పు అయితే వేసుకోవాలి. ఈ పచ్చెనగపప్పు అయితే వేసుకొని వీటిని అయితే మీడియం ఫ్లేమ్లో లేదంటే హై ఫ్లేమ్లో పెట్టుకొని కూడా వేయించుకోవచ్చు. ఆ 2 మినిట్స్ పాటు బాగా వేయించుకోండి. అంటే కలర్ ఎక్కువ తిరగాలని పని లేదు, లైట్గా కలర్ తిరిగితే చాలు, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇది కాస్త వేగిన తర్వాత ఇందులో టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకొని ఇందులో ఇప్పుడే అంటే బీరకాయలు కట్ చేసుకున్నాం కదా, వాటికి సరిపోయేలాగా ఇప్పుడే ఉప్పు, పసుపు అయితే వేసుకొని ఈ టమాటాలు అయితే పూర్తిగా బాగా మగ్గనివ్వాలి. పూర్తిగా బాగా మగ్గిన తర్వాత ఆయిల్ అనేది పైకి తేలాలన్నమాట. చూస్తున్నాం కదా, ఆ విధంగా అయితే ఆయిల్ అనేది పైకి బాగా తేలాలి. తేలేంత వరకు అయితే బాగా వేయించుకోవాలి. చూడండి, పప్పు కూడా ఇక్కడ సగానికి సగం అయితే వేగిపోతుంది. అప్పుడు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేగిన తర్వాత ఇంకా బీరకాయ ముక్కలు ఉన్నాయి కదా, ఈ బీరకాయ ముక్కల్ని అందులో వేసుకొని ఈ బీరకాయలో నుంచి వస్తుంది కదా వాటరు, ఆ వాటర్తోనే ఇక్కడ మనకి బీరకాయ అయితే బాగా అయితే వేగిపోతుంది, ఉడికిపోతుంది అన్నమాట. బాగా బీరకాయల్ని బాగా అయితే కలుపుకుంటూ గరిటె పెట్టి బాగా తిప్పుకోవాలి. బాగా కలుపుకొని ఇదైతే తొందరగా మగ్గడానికని వీటిపైన ఒక ప్లేట్ అయితే పెట్టుకోవాలన్నమాట. ప్లేట్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి 2 to 3 minutes అయితే పెట్టిన తర్వాత చూడండి ఆయిల్ ఎంత బాగా పైకి తేలుతుందో. ఇందులో వచ్చే వాటర్తోనే ఇక్కడ మన కాయ అయితే బాగా వేగిపోతుంది అనమాట. ఇంకా ఈ కాయ అనేది బాగా వేగిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి కొంచెం మగ్గడానికి మళ్ళీ ఒకసారి అయితే మనం పెట్టుకోవచ్చు. చూడండి కాయ ఇక్కడే సగానికి సగం అయితే వేగిపోయింది. మళ్ళీ ఇంకొకసారి అయితే మగ్గించుకోవడానికి మళ్ళీ ఇంకొకసారి అయితే పెట్టి 2 to 3 minutes అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే సరిపోతుంది అనమాట. మనము ఇక్కడే మనకు కాయ అంతా ఉడికిపోతుంది, వేగిపోతుంది. మనం సపరేట్గా ఏం ఉడికించుకోవాల్సిన పని లేదు. ఈ కర్రీ అనేది చిక్కగా అంటే పల్చగా కాకుండా కొంచెము ముద్ద ముద్దగా చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది తినడానికి. వేగిన తర్వాత ఇంకా అయితే 2 స్పూన్ల కారము, అలాగే ఒక 3 స్పూన్ల ధనియాల పొడి, లేదంటే మీరు కారం తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ అడ్జస్ట్ చేసుకోండి. వేసుకొని వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కారం ఘాటు వస్తుంది కదా, ఆ ఘాటు అంతా పోయి మనకు ఈ ఘాటు మిరప్పొడి అంతా వేగేంత వరకు అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఈ మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకొని ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు ఒక మూత పెట్టి వేయించుకుంటే సరిపోతుంది. ఇంకా వేగించుకున్న తర్వాత 2 మినిట్స్ తర్వాత మళ్ళీ దీన్ని తీసుకొని బాగా కలుపుకొని మళ్ళీ ఇంకొకసారి పెట్టుకోవాలి మూత పెట్టుకొని. చూడండి ఆయిల్ అనేది బాగా పైకి తేలిపోయింది. ఇంకా ఆయిల్ అనేది ఈ విధంగా బాగా పైకి తేలితే బాగా వేగినట్లు. అప్పుడైతే మనకి పచ్చివాసన అంటే మనం తినేటప్పుడు కొంచెం పంటి కంటకు ఉడికి ఉడకకుండా అవన్నీ ఏం లేకుండా చాలా బాగుంటుంది. ఇంకా అయితే బాగా వేగిన తర్వాత లైట్గా కొద్దిగా వాటర్ పోసుకోవాలన్నమాట. ఎక్కువ మనకు ఆ కాయలంతా మునిగేంత వరకు ఒక 2 గ్లాసెస్ లేదంటే 1.5 గ్లాసు అలా వేసుకుంటే సరిపోతుంది. మీరు పల్చగా కావాలనుకునే వాళ్ళు మీకు ఎంత వాటర్ అయితే అడ్జస్ట్ అయిపోతుందో అంత వాటర్ అయితే వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉడకనిచ్చుకుంటే సరిపోతుంది. టేస్ట్ అనేది నిజంగా బాగుంటుంది. ట్రై చేయండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియోని అయితే స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. చూడండి ఇంకా కాయ అయితే మునిగేంత వాటర్ వేసుకొని ఇంకా దీనిపైన ఒక మూత అయితే పెట్టుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. దీంట్లో నుంచి ఆయిల్ వస్తుంది కదా, ఈ ఆయిల్ పైకి తేలిందంటే మనకైతే కర్రీ అనేది పర్ఫెక్ట్గా ఉడికిందని అర్థము. ఇంకా ఆయిల్ అయితే పైకి తేలిన తర్వాత ఇంకా నేనైతే ఆఫ్ చేసినాను. చూడండి కర్రీ అనేది చాలా బాగా వచ్చింది. ఇంకా ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకొని తినడమే, చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో కర్రీ. అంటే మనకు ఆ పప్పు తినేటప్పుడు పలుకు పలుకుగా ఉంటుంది, అంటే గట్టిగా ఉండదు, అలాగని మెత్తగా ఉండదు, కరెక్ట్గా ఉంటుంది పలుకులాగా కమ్మగా చాలా బాగుంటుంది. మనము కర్రీలలో ఇలాంటి శనగపప్పులు పెసరపప్పులు ఇలాంటివి వేస్తే కర్రీ అనేది కమ్మగా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని వంటల వీడియోల కోసం అయితే Surishiraj vlogs channel అయితే ఫాలో అయిపోండి.
ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. చూడండి కర్రీ అనేది ఎంత బాగుందో, టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఈ ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ కూడా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది అన్నమాట. కర్రీ సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ప్లీజ్ రిక్వెస్ట్ అండి, వీడియోని అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.